పెందుర్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలు ఆత్మీయ సమావేశం సుజాతనగర్ నందు ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఆత్మీయ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టిడిపి జనసేన కూటమిలో పోటీ చేసే అభ్యర్థులను గెలిపించాలని లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. మరో 10 రోజుల్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులను జాబితాను పెద్దలు ప్రకటిస్తారు. పార్టీ నిర్ణయానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి పనిచేయాలి. టిడిపి జనసేన పార్టీ పొత్తులో బీజేపీ పార్టీ పోటీ చేసే నిర్ణయాన్ని బీజేపీ అధినాయకత్వం ఖరారు చేయలేదు.
పర్పస్ నేను ఇక్కడికి వచ్చిన పర్పస్ పెందుర్తి లేకపోతే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చిన పర్పస్ మా కార్యకర్తల్ని, మా వీర మహిళల్ని దిశానిర్దేశం చేయడానికి, పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేయడానికి, మాకున్నటువంటి నాయకులు మిగతా అందరినీ ముందుకు నడిపించడంలో వారికి మా తోడ్పాటు అందించడానికి, అలాగే ఇక్కడ సమస్యల మీద అధ్యయనం చేయడానికి, అలాగే పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలకి ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది, ఎటువంటి గవర్నెన్స్ ఇస్తే బాగుంటుంది, ఇక్కడున్న సమస్యలను మనం ఎలా పరిష్కరించాలి, వీటి మీద కూలంకషంగా చర్చించడానికి వచ్చాం. Thank you very much. మీ అందరి సపోర్ట్ కోసం ఇచ్చినందుకు ఆ మీడియా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. Thank you.
sir, ఉమ్మడి విశాఖలోని జనసేన ఎన్ని పార్లమెంట్, ఎన్ని అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని ఎన్ని స్థానాల్లో?
అది విత్ ఇన్ maybe 10 days లోపే we can come వస్తుంది, ఆ విషయం మీద వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా జనసేన టీడీపీ అలయన్స్ పెద్దలు నిర్ణయించాల్సిన విషయం. సో వాళ్ళు ఏం చెప్తే దాన్ని అమలు చేయడానికి మా జనసేన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తున్నాం. ఆ విషయం మీద అప్పుడు నేను మాట్లాడడానికి we are discipline people. మేము తొందరపడాలని మాటలు మాట్లాడడానికి.
సార్, మీ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వస్తుందని భావిస్తున్నారా? అంటే తాజా రాజకీయ పరిణామాలు చూస్తున్నాం.
అది నిన్న న్యూస్ ఛానల్స్లో చూసిన దాన్ని బట్టి maybe I think it is positive ఉందని నాకు అనిపించింది వ్యక్తిగతంగా. బట్ పార్టీ నుంచి నాకు ఇంకా మాకు ఎటువంటి సందేశాలు రాకపోయినా మేము నాకు కూడా అనిపించింది. డెఫినెట్గా బీజేపీ కూడా ఈ కూటమిలో కలుస్తారని నమ్మకం వచ్చింది. Thank you అండి.
ఈరోజు ఆత్మీయ సమావేశం అన్నారు. చాలా మందికి అసలు సీనియర్ నాయకులకి ఇన్విటేషన్ లేదని చెప్పేసి చాలా మంది వాగ్వేదాలు కూడా.
అవన్నీ కూడా మేము సాల్వ్ చేసుకుంటాం. మా ఎన్ఆర్ ఇష్యూస్ డెఫినెట్గా మేము సాల్వ్. ఎవరైతే సరైనటువంటి సిచ్యువేషన్ కుదరదు, ఎలా వచ్చేదానికి కుదరదు, వాళ్ళందరూ మేము మాట్లాడి మేము సాల్వ్ చేస్తాం.
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఒక జన సైనికుల్లో ఇది ఉంది సార్. దాని మీద ఏమైనా చెప్పగలరా? ఎక్కడ ఏ నియోజకవర్గం నుంచి
మా ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేసేదాకా ఆగండి. నేను ఒక జన సైనికుడిగా నా పని ఏంటంటే మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే మా విధి. కాబట్టి ఎటువంటి నిర్ణయాలైనా ఎటువంటి విషయాలైనా సరే పార్టీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, అటు టీడీపీ పెద్దలు చంద్రబాబు గారు ఈ అలయన్స్ వాళ్ళు నిర్ణయించిన తర్వాత ముందుకెళ్తుంది తప్ప మాకు వ్యక్తిగతంగా ఎటువంటి ఆలోచన అంటే మాకు ఎటువంటి ఐడియా లేదు. వాళ్ళు ఏం చెప్తే అది వెయిట్ చేద్దాం.
అనకాపల్లి ఎంపీగా మీరు పోటీ చేస్తున్నారు, ఒక ఇది వస్తుంది. నిన్న కూడా మాట్లాడడం జరిగింది, విజయ్ గారితో భేటీ అయ్యారు, మాట్లాడారు.
అది ఇంకా విజయ్ అనే అబ్బాయి మన వేరే వేనపత్రి గారు అబ్బాయి మీకు తెలుసు అబ్బాయి. సో ఆయనతో కలిసి అందరికీ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు కలుస్తారు. ఎలాగో టిడిపి జనసేన అలయన్స్ కాబట్టి ఆ సందర్భంలో తను కలిశారు. ఇంకా దాంట్లో మేము మాట్లాడాం.
సార్, ఇప్పటికే వైసీపీ
సార్, పొత్తులో భాగంగా పెంచి జనసేనకి సార్, టీడీపీకి సార్.
వెయిట్ చేయడానికి మీరు కొంచెం దయచేసి మీరు కూడా ఇలా ప్రశ్నలు అడుగుతుంటే నాకు నేనేం సమాధానం చెప్పాలి? వాళ్ళు చెప్పేదాకా ఆగితే బాగుంటుంది.
ఏం లేదు సార్.
కొన్ని కొన్నిసార్లు సినిమా క్లైమాక్స్ దాకా చూస్తే బాగుంటుంది కదా, అది కూడా అంతే.
సార్, ఇప్పటికే వైసీపీ ఏడో జాబితా రెడీ అయిపోతుంది ప్రస్తుతం.
మంచిదే. వాళ్ళు ఏడో జాబితా కాదు, లక్షో జాబితా రిలీజ్ చేసిన మాకు ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, దాంట్లో మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఆలోచన లేదు. Thank you very much.
Thank you sir.